హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మెత్తళ్ళ కర్రీ చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మెత్తళ్ళు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవేనండి కావాల్సినవి. తగినంత ఆయిల్ వేసుకొని గిన్నె వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఆయిల్లో వేసుకోవాలండి. అవి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా మన ఛానల్ని. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ప్లీజ్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, మరి ఎందుకు చేయట్లేదో కూడా తెలియట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఇంక ఇక్కడ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా అది వేగుతున్నప్పుడే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేనేనండి వీడియో తీసేది. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో కర్రీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఉన్నాయి కదండి మెత్తళ్ళు, ఇవి లైట్గా వేపుకొని ఒక 2-3 సార్లు కడిగేసుకొని అలా కొంచెం నానబెట్టుకుంటే కొంచెం మెత్తగా అవుతాయి అనమాట. ఇవి తాలింపులో వేసుకోవాలి. వేసుకోవడం వల్ల మనం ఆల్రెడీ వేయించుకున్నాం కానీ మళ్ళీ తాలింపులో వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. మసాలాలన్నీ పట్టి ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటుంది. బాలింతలు ఎవరైనా ఉంటారు కదండి, నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా బాలింతలు కానీ వాళ్ళు ఉంటే తినండి చక్కగా, మంచిదన్నమాట, హెల్దీ ఫుడ్. ఇంకా వేగిన తర్వాత ఒక 4 టమాటాలు కట్ చేసుకొని అవి కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని సిమ్లో పెట్టుకుంటే తొందరగానే మగ్గుతాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి, లేదంటే అడుగంటిద్ది. ఏ కర్రీకైనా అడుగంటితే మాత్రం అస్సలు బాగోదండి. మనం దగ్గరుండి కూర అనేది చూసుకోవాలి అడుగంటకుండా. ఇంకా అక్కడక్కడ కలుపుకుంటూ నేను ఇక్కడ కర్రీ అనేది చేసుకుంటున్నాను. నేనేనండి ఈ వీడియో తీసేది. చాలా కష్టపడుతున్నాను వీడియో తీసుకొని, మిక్సింగ్ చేసుకొని, డబ్బింగ్ చెప్పుకొని, మళ్ళీ అప్లోడ్ చేసుకోవడం. ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మన ఛానల్ని. ఇంక ఇక్కడ టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కదా, అవి కొంచెం ఘాటుగానే ఉన్నాయి, అందుకని కొంచెమే కారం వేసుకున్నాను. మీరు కూడా చూసి వేసుకోండి. ఈ కూర మా ఫేవరెట్ కర్రీ అండి, చాలా బాగుంటుంది. మా అమ్మ బాగా చేసి పెట్టిద్ది అనమాట మాకు. ఎందుకంటే మా ఊర్లో ఎక్కువగా మెత్తళ్ళు ఇవే దొరుకుతాయి. చాలా ఇష్టంగా తింటాను. మా అమ్మ కూడా చాలా బాగా చేసిద్ది. ఈసారి మా ఇంటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఫైనల్లో ధనియాలు పొడి, కొంచెం సాల్ట్ వేసుకొని సరిపడా ఇంకా ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అయిపోయినట్టే కర్రీ అనేది.
ఈ 2 వీక్స్లోనే మా ఇంటికి వెళ్తానండి. అప్పుడు మా ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ వాళ్ళు హోమ్ టూరు, అలాగే ఇంకా మా అమ్మ వాళ్ళు చేసే కర్రీస్ కూడా ఖచ్చితంగా చూపిస్తాను. పల్లెటూరు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. విలేజ్లో ఫుడ్ కానీ ఇంకా అలాగే అక్కడ వాతావరణం కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఇంకా ఫైనల్గా నేనే తినేస్తాను అనమాట. ఇది చేసింది నైట్ అనమాట. ఇంకా మా వారు ఉన్నారు, వీడియో తీయమంటే తీశారు నేను తినేటప్పుడు, అప్పుడు వచ్చారనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. బాయ్.